boti curry చేసుకోవడానికి కేజీ బోటి అయితే తీసుకున్నాను. తర్వాత కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం, వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ అయితే ఉల్లిగడ్డ తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర. వీటిని మిక్సీలో వేసుకున్నాం. అయితే మిక్సీలో కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, వీటన్నిటిని ఫైన్గా అయితే పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డను అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. వేసుకొని అది బాగా వేయించుకోండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాను, కొంచెం తీసుకున్నాను. దీన్ని కూడా అందులో వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత బోటి అయితే తీసుకుంటున్నాను. ఇలా బోటి మొత్తం తీసుకున్న తర్వాత బాగా ఒకసారి అయితే కలిపేసుకోండి. మొత్తం ఇలా బాగా ఆయిల్లో కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఫైన్గా కలిపేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. ఇలా బాగా వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని బాగా అయితే ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. దీన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. అడగంటకుండా దీన్ని బాగా ఒకసారి అయితే మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే బోటి తొందరగా ఉడకదు, సో అందుకని నేను కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి అయితే కలిపేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి ఒక 10 నిమిషాలు. ఇలా బోటి మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఓ 2 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. 2 నిమిషాల తర్వాత ఇలా మనకైతే boti curry అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ మనకు boti curry అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేయండి.
10 నిమిషాల తర్వాత అయితే boti curry ఇలా టేస్ట్ చేయండి. రైస్లోకైనా సరే, రోటీలోకైనా సరే, చపాతీలోకైనా సరే ఖచ్చితంగా టేస్ట్ అద్దరిపోతుంది. బోటి కర్రీని నేను కారం పొడితో కాకుండా మామూలుగా పచ్చిమిర్చితో చేశాను. కారం పొడితో అయినా సరే టేస్ట్ అద్దరిపోతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.